హాయ్, ఈరోజు మనము తమాషా ప్రయోగం చేద్దాము. ఏంటంటే మామూలుగా ఆలు బాల్స్ అని చీజ్ బాల్స్, ఆలు చీజ్ బాల్స్ అని వింటూ ఉంటాం కదా, వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం, వీడియోస్ ఎన్నో. నాకు గుమ్మడికాయతో చేయాలనిపించింది. అంటే సొంత ప్రయోగం ఏం కాదు, ఆల్రెడీ యూట్యూబ్లో చూసిందే. అయితే ట్విస్టులు మాత్రం ఉన్నాయి, నా సొంత ట్విస్టులు. ఓకే, సో ఏం చేశానంటే ఫస్ట్ గుమ్మడికాయ ముక్క, చాలా చిన్న ముక్క, చిన్న ముక్కని ఉడికించేసి చిన్న చిన్న ముక్కలు చేసి ఉప్పు పసుపు వేసి ఉడికించేసి పక్కకు పెట్టుకున్నాను. నీరు వార్చేసి, నీరు లేదు ఇందులో. స్టఫింగ్కేమో కొంచెం చీజు, ఉల్లిపాయలు, స్వీట్ కార్న్, ఒరగానో, అదే మన పిజ్జాకి ఇస్తారు కదా ఒరగానో, చిల్లీ ఫ్లేక్స్ ఒక్కొక్క ప్యాకెట్ వేసాను, ఉప్పు వేసాను, అంతే. జీడిపప్పులు కూడా వేద్దాం అని అనిపించింది లాస్ట్లో. రిచ్ ఫుడ్ కదా, రిచ్గా అనిపిస్తుంది. సో లాస్ట్లో తీసుకున్న జీడిపప్పు ముక్కలు ఒక నాలుగు జీడిపప్పులు అండి, అంతే. చిన్న చిన్న ముక్కలు చేసేసా చిన్న కత్తితో. నాలుగు నాలుగు జీడిపప్పులు చిన్న చిన్న ముక్కలు చేసేసేసాను. అయితే ఇప్పుడు అది స్టఫింగ్ అనమాట. ఇది స్టఫింగ్ అయిపోయింది, స్టఫింగ్ రెడీగా ఉంది. ఇప్పుడు పైన తయారు చేసుకోవాలి కదా, తయారు చేసుకోవడానికి ఏం చేశానంటే ఇదిగో బూడిద గుమ్మడికాయ తీసుకున్నా, కొంచెం బియ్యపిండి, జీలకర్ర, బియ్యపిండి, జీలకర్ర, ఉప్పు, కారం, కొంచెం పసుపు. పసుపు లేని వంట ఏది చేయకూడదు. సో అయితే దీన్ని కలిపిన తర్వాత ఒక దేంట్లో అయినా కాస్త తడి దాంట్లో ముంచి తీయటం బెస్ట్ కదా. దానికి శనగపిండి ఒక చెంచాడు నీళ్ళలో కలుపుకొని పక్కకు పెట్టుకుంటాను. అయితే నా దగ్గర బ్రెడ్ క్రంబుల్కి బ్రెడ్ లేదనమాట. సో నేనేం చేశానంటే రస్కుని ఇక ఇట్లా తీసి ఇట్లా పౌడర్ చేసుకుంటా. ఓ చిటికెడు నువ్వులు కూడా తీసుకున్నా, టేస్ట్ బాగుంటుంది కదా అని. ఈ రెండు కలిపేసి రెడీగా పెడతాను. శనగపిండి కూడా కలిపి చూపిస్తాను. ఇంకో ఇలా పలచగా శనగపిండి కూడా కలుపుకొని ఉంచుకున్నాను. అంటే జస్ట్ తడి రావడానికి, అంటే ఈ బ్రెడ్ క్రంబులను ఆ నువ్వులు అతుక్కోవాలంటే కాస్త పలచ పలచగా ఉండాలి కదా, అందుకని. ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ దీంట్లోకి పంప్కిన్లోకి అంటే గుమ్మడికాయ ఉడకబెట్టిన గుమ్మడికాయ ముక్కల్లోకి కొంచెం ఓ రెండు మూడు చెంచాలు బియ్యపిండి, అంటే గట్టిగా అవడానికి చపాతీ ముద్ద ముద్దలాగా చపాతీ ముద్దలాగా అయితే కాస్త పసుపు, తర్వాత కొద్దిగా జీలకర్ర, కొంచెం ఎక్కువ పడ్డట్టునే, అయ్యో ఎక్కువ పడ్డా కొన్ని తీసేస్తున్నా. ఇది కూరలోకి వేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కొంచెం ఎక్కువ పడ్డాయి, మీరు అన్నీ వేసుకోకండి. ఓకే, కొంచెం ఉప్పు, కొంచెం కారం. ఆల్రెడీ గుమ్మడికాయ ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసాను, అందుకనే చిటికెడే వేసాను, ఎక్కువ కా ఉప్పు వేయలేదు. మీకు కావాల్సినట్టుగా మీరు వేసుకోండి. కారం కొంచెం గుమ్మడికాయ చప్పగా ఉంటుంది కాబట్టి కారం ఎక్కువ వేసుకోవచ్చు, ఏం పర్లేదు. అంటే స్టఫింగ్లో కొంచెం కూడా కొంచెం ఉంది కదా, అందుకని కొంచెం తక్కువ వేస్తాం. మేము ఎక్కువ కారం తినం తెలుసు కదా. ఇలా వేసిన తర్వాత వీటన్నిటిని కలపాలి. వీటికి ముందు చిన్న విషయం చెప్పడం మర్చిపోయాను. చీజ్, మనం ఆలు చీజ్ బాల్స్ కదా చేసుకుందాం అనుకున్నది, దాని బదులుగా కదా గుమ్మడికాయ చీజ్ బాల్స్ చేద్దాం అనుకున్నది. మరి చీజ్ లేకుండా చీజ్ బాల్స్ ఎలా చేస్తా? ఈ స్టఫింగ్తో పాటు చీజ్ కూడా పెడతాను, బాగుంటుంది కదా. చూద్దాం అసలు ఎలా వస్తాయి చూద్దాము. బాగా వస్తే మీరు చేసుకోండి, బాగా రాలేదనుకో నేనే చెప్తాను, మీరు ప్రయోగం మానుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ పిండి ముద్దని బాగా కలిపేసుకోవాలి, ఒక చపాతీ ముద్ద మాదిరి. అవసరమైతే ఇంకో రెండు చెంచాల బియ్య పిండి వేద్దాము.
కలిపేసా. మెత్త మెత్తగానే ఉంది ఆల్రెడీ. అసలు దీని అవసరం పడుతుందో లేదా అని డౌట్గా ఉంది శనగపిండిది. స్టాండ్ సెట్ చేశాను, ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఈ బాల్స్ ఉన్నాయి కదా, ఇట్లాగా కొంచెం అరచేతిలో పెట్టుకొని ఇట్లా నీట్గా వెడల్పుగా చేసుకుని ఓ చిన్న చీజ్ ముక్క అతికించి ఇప్పుడు దీంట్లో స్టఫింగ్ కొంచెం పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా స్టఫింగ్ పెట్టుకున్నాక ఇలా జాగ్రత్తగా మనం అది పెట్టుకుంటాం కదా, దాన్ని ఏమంటారు, పరాటా, చీజ్ పరాటా ఎలా చేస్తాం, దానికి ఎలా కూర్చోబెడతాం స్టఫింగ్ని, అలా కూర్చోబెట్టి క్లోజ్ చేసేయాలి నీట్గా. చూసారు, చీజ్ పరాటా, గోబీ పరాటా, ఆలు పరాటా ఇవి కూడా ఇలాగే స్టఫ్ చేస్తారు. ఒకవేళ అది తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది చూసి నేర్చుకోవచ్చు. ఇలా అనమాట బాల్స్ చేసి రెడీగా పెట్టుకోవాలి. మిగిలినవి కూడా అలాగే చేస్తాను. సో పౌజ్ చేస్తున్నా, లేకపోతే వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది. ఇలా బాల్స్ చేసేసుకున్నాను. ఇలా బాల్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ శనగపిండి మిశ్రమం ఇందాక కలిపి ఉంచుకున్నాం కదా, ఇందులో ముంచి ఆ బ్రెడ్ క్రంబుల్లో ఈ బ్రెడ్ క్రంబుల్లో దొర్లించి నూనెలో వేసి వేయిస్తాను. సో నూనె వేడి చేసేస్తున్నా. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించాను, సన్నసెగ పెట్టాను అదనమాట. ఇదైతే ఉంటుంది. బాగా ఎత్తు ఎక్కువైంది కదా, కింద కనిపించట్లా. నూనె వేడెక్కిపోయింది. ఇగో ఈ బాల్స్ని ఇట్లా శనగపిండిలో లైట్గా ఒకసారి ముంచి తీసి క్రంబుల్స్లో ఒకసారి దొర్లించేసి మళ్ళీ విడిపోకుండా సన్నగా వదిలే. ఏమైతే చూద్దాం.
ఆల్రెడీ అన్నీ ఉడికి వేగి అన్నీ ఉన్నాయి కాబట్టి ఉడకదేమో అన్న టెన్షన్ ఏం లేదు. వేగదేమో, ఉడకదేమో, టేస్ట్ బాగోదేమో. ఓకే, ఒకటి చాలా బాగా వచ్చింది. సో రెండోది వేసేస్తున్నాను. మళ్ళీ అదే ప్రొసీజర్, కాస్త శనగపిండిలో ముంచి క్రంబల్లో దుల్లించి, కనిపిస్తుంది కదా క్రంబుల్. క్రంబుల్ అంటే ఏం లేదు, బ్రెడ్ని కానీ రస్క్ని కానీ పొడి చేయడమే. పొడి చేస్తే ఒక గరుగ్గా వస్తుంది కదా, అదే క్రంబుల్ అంటే. ఒకటి బాగా వచ్చింది. సో రెండోది వేసాను అనమాట. మూడేమో బ్రెడ్ క్రంబల్లో ముంచి తీసాను, ఇట్లా వచ్చినాయి, బాగా వేగాయి. ఒక మూడేమో దేంట్లోనూ ముంచకుండా అసలు డైరెక్ట్గా వేస్తే ఏమవుతుందో ఒక మూడు చూద్దాం. ఇదిగో వేస్తున్నాను, ఒకటి ఒకటి మెల్లగా వదిలేస్తా. రెండు, మూడు, నాలుగు, నాలుగు వచ్చాయి ఎక్స్ట్రా. అంటే క్రంబల్లో ముంచనివి నాలుగు.
బాగా వేగిపోయాయి చూడండి, గోల్డెన్ బ్రౌన్ అనాలా బంగారు ఇంకా ఎట్లున్నాయి లోపల. చీజ్ కరిగిపోయి అంతా మెల్ట్ అయిపోయి అన్నిట్లో కలిసిపోయింది. సో చీజ్ చూపిద్దామంటే లేదు, ఎక్కువ చీజ్ కాదు కదా పెట్టింది, చిన్న చిన్ని ముక్కలు. తింటే భలే రుచిగా ఉంది. ఊరికే చెప్పారని కాదు కానీ చాలా రుచిగా ఉంది. చేసుకోవచ్చు, మీరు ట్రై చేయండి.